DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
ఘనంగా mynampally hanumantharao జన్మదినోత్సవ వేడుకలు. క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసిన కాంగ్రెస్ శ్రేణులు. రాష్ట్రంలో గుర్తింపు ఉన్న నాయకుడు Mynampally Hanumantharao, municipal chairman Thodupunuri Chandrapal, Congress party రాష్ట్ర నాయకులు, మాజీ శాసనసభ్యులు mynampally hanumantharao జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం మెదక్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ చైర్మన్ తొడుపునూరి చంద్రపాల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేకును కట్ చేసి hanumantharao కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తొడుపునూరి చంద్రపాల్ మాట్లాడుతూ రాష్ట్రంలో గుర్తింపు కలిగిన నాయకుడు mynampally hanumantharao అని ఆయన అన్నారు. అనంతరం చర్చిలో hanumantharao పేరు మీద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అలాగే పట్టణంలోని కోదండ రామాలయ దేవాలయంలో mynampally hanumantharao పేరున ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మెదక్ పెట్లంబేస్లోని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం మెదక్ పట్టణ ఏరియా ఆసుపత్రిలోని రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ దాయరలింగం వారి శేఖర్, కొర్వి రాములు, షమి, ప్రవీణ్ గౌడ్, రాగి అశోక్, నిఖిల్, దుర్గా ప్రసాద్, మేడి మధుసూదన్, వసంత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొజ్జా పవన్, పట్టణ అధ్యక్షులు గూడూరి ఆంజనేయులు, మంగా రమేష్ గౌడ్, గోదెల జ్యోతి కృష్ణ, బెస్తా పవన్, స్వరూప, హరిత, భూపతి యాదవ్, మందుగుల గంగాధర్, చంద్రబోస్, అహ్మద్, ఒమర్, శివరామకృష్ణ, మహమ్మద్ సూఫీ, డీజే రితీష్, లల్లు, గూడూరి శంకర్, లింగోజీ శేఖర్, పోచేందర్, గాడి రమేష్, మైసన్, సాదిక్, అమీర్, మహమ్మద్ అన్వర్, ఫసీ, ముజాంబిల్ వారితో పాటు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు mynampally hanumantharao గారి జన్మదిన సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో వారు కేక్ కట్ చేయడం జరిగింది. అందరి కార్యకర్తల తరఫున వారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు ఇంకా ఎంతో ఎత్తు ఎదగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరీ ముఖ్యంగా రాబో రోజుల్లో రాష్ట్ర స్థాయిలో వారికి మంచి గుర్తింపు, ఇంకా గుర్తింపు వచ్చే విధంగా వారికి ఆ భగవంతుడు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా అందరం కోరుకుంటూ, మరి ఈరోజు రాష్ట్రంలోనే ఒక మంచి గుర్తింపు నాయకుల్లో ఒకరు hanumantharao గారు. వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి జన్మదిన సందర్భంగా మేము సర్వమత ప్రార్థనల కొరకు ఈరోజు చర్చిలో, రామాలయంలో, అదేవిధంగా దర్గాలో మరి ఈరోజు ప్రార్థన జరుపుతూ ఉన్నాం. భగవంతుడు వారికి ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారు ఎప్పుడు నవ్వుతూ అందరు నవ్విస్తూ వారి కుటుంబం అంతా కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.